హాయ్! హలో అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటూ అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు చెప్పేసుకుంటూ నేరుగా మన వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఈరోజు మీ అందరికీ కూడా మా ఇంట్లో వేసుకున్న భోగి మంటను అయితే చూపించాలనుకుంటున్నాను.
ఎవడు అడిగాడురా నిన్ను?
మా నాయన తెల్లవారులు మేలుకొని తెల్లవారుజామున 4 గంటలకి భోగి మంటలు వేసి మమ్మల్ని అందరినీ నిద్ర లేపేశారు. ఎందుకురా సీనుగా, ఎందుకు మీ నాయన తెల్లవారులు మేలుకోవడం నిద్రపోకుండా అని అనుకున్నారు కదా! ఏం లేదండి. భోగి ముందు రోజు రాత్రి పిల్లగాయలందరూ కలిసి చిన్న చిన్న దొంగతనాలు చేస్తారు. భోగి మంటాకు దొంగిలించడం, ఇంట్లో చిన్న చిన్న వస్తువులు దోసపిండి, ఇడ్లీ పిండి, చెట్లకి ఏమైనా కాయలు, పువ్వులు ఉంటే తీసుకెళ్ళి దాచేసి తర్వాత రోజు అందరి దగ్గర తిట్లు తినేసి అప్పుడు ఇచ్చేస్తారు. ఓరి నీ పాసుగాల, దొంగతనం చేయడం ఎందుకు? తిట్లు తినడం ఎందుకు? తిరిగి ఇచ్చేయడం ఎందుకురా అని అనుకున్నారా? ఏం లేదండి. దానికి కూడా ఒక కారణం ఉంది. భోగి పండుగ రోజు ఎవరి దగ్గరైనా తిట్లు తింటే అవి బ్లెస్సింగ్స్‌లా మారతాయని ఒక చిన్న నమ్మకం. అందుకే అలా చేస్తాం. చిన్నప్పుడు మేము కూడా చేసేటోళ్ళం. ఆ రోజులే బాగుండేవిలే. ఇంక మా బుడ్డోడిని నిద్రలోంచి నేరుగా లేపుకొచ్చేసరికి వాడికి కాసేపు ఇక్కడ ఏం జరుగుతుందో వాడికి అర్థం కాల. వాడికి అర్థమైన తర్వాత వాడిని ఆపడం మా వల్ల కాల. వాడికి ఇదంతా కొత్తగా ఉండడంతో వాడి ఎక్సైట్‌మెంటు, అరుపులు, అల్లరితో రచ్చ రచ్చ చేసి పడేసాడు. ఈ సంవత్సరం మా భోగి మంట దగ్గర సందడంతా మా వాడిదే. ఇక భోగి రోజు ఒళ్ళంతా ఆయిల్ పూసుకొని ఆ భోగి నీళ్ళతో స్నానం చేస్తే మనకు పట్టిన దరిద్రాలన్నీ పోతాయని మా అమ్మ నమ్మకం. అట్లా దరిద్రాలన్నీ పోతాయని తెలిస్తే ప్రతిరోజు అందరూ భోగి నీళ్ళు పోసుకుంటారు కానీ పొయ్యి మీద పెట్టి నీళ్ళు ఎందుకు పోసుకుంటారో ఏందో మా అమ్మ. సరే మా అమ్మ చెప్పింది కదా అని మా నాయనతో ఆయిల్ పట్టించుకొని భోగి నీళ్ళతో స్నానం చేస్తాము. ఇక అదే భోగిలో భోగి రోజు కోసం ఎత్తి పెట్టుకున్న నాటుకోడిని కాల్చుకొని, కోసుకొని, కమ్మగా చేసుకొని తినేసి ఫ్యామిలీ అంతా కలిసి సరదాగా ఒక ప్లేస్కి అయితే వెళ్ళొచ్చాము. ఎక్కడికి వెళ్ళొచ్చాము అనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఎవరికైనా చూడాలనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో డైరెక్ట్గా వచ్చి మీ మొబైల్లో వాలిపోతుంది, చూసేయచ్చు. ఇంతే అండి మా భోగి రోజు ముచ్చట్లు. Take care. Bye.